Praise the Lord. నేటి వాగ్దానము: నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. దేవుడు నమ్మదగినవాడు. ఆయన ప్రతి ఒక్క విషయంలో నమ్ముకొనదగిన దేవుడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ప్రభువు వాగ్దానములు నెరవేర్చుటలో నమ్మదగినవాడు. ప్రభు నమ్మదగినవాడు. ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. కనుక మనము ప్రతి విషయంలో ప్రభువైన యేసుక్రీస్తు మీద మన నమ్మకం ఉంచాలి. ఆయన మీద ఆధారపడాలి. ఎవని మనసు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలైనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచున్నాడు అని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితంగాను సంపూర్ణంగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మల్ని పిలిచివాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. మన ప్రభువైన యేసుక్రీస్తు తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.